మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి ఎనిమిదో వచనము ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనుల రండి నేను విశ్రాంతి కలుగజీతును వేడొక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు దేవుడు మనకు విశ్రాంతిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు నెమ్మదిని అనుగ్రహిస్తాడు సంతోషాన్ని సమాధానము దయచేసే దేవుడుగా ఉంటున్నాడు ప్రతి బాధలన్నీ కూడా సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు మనకు వచ్చే ఆపదల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు శ్రమలలో దేవుడు మనకు తోడయిండి నడిపిస్తాడు మనకు సహాయం చేస్తాడు మన కా స్నేహితులన్నీ కూడా అనుగ్రహిస్తాడు బంధకాలలోండే దేవుడు మనల్ని విడిపిస్తాడు అప్పుల భావాల నుండి దేవుడు మనల్ని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు విందల అవమానాలు కూడా దేవుడు తొలగిస్తాడు మనల్ని దేవుడు ఆశ్రదించే దేవుడుగా ఉంటున్నాడు మనతో ఎల్లప్పుడూ కూడా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు మన ఎన్నడూ కూడా మరువడు విడువడు ఎడబాయడు మనకు సహాయము చేస్తాడు అపారమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్న దేవుడుగా ఉంటున్నాడు అలసిన సమయంలో దేవుడు మన బలపరిచే దేవుడు అంటున్నాడు కుంగిన సమయంలో దేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు భయమును దేవుడు తొలగిస్తాడు శత్రువులపై విజయాన్ని అనుగ్రహిస్తాడు మన యొక్క ఆశలను దేవుడు నెరవేరుస్తాడు కోరికలను సఫలపరిచే దేవుడుగా ఉంటున్నాడు దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మన పట్ల దేవుడు ఎన్నో గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు హృదయ వాంఛలను తీరుస్తాడు కాబట్టి దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలి ఇల్లప్పుడు దేవుణ్ణి స్థుతించే వారిగా ఉండాలి ప్రతి దినం దేవుని చాలా మొరపెట్టే వారిగా ఉండాలి కన్నీటితో ప్రార్థించినట్లయితే దేవుడు మన యొక్క ప్రార్థన లభించి మన పట్ల అద్భుత కాల ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు మనకున్న బలవంతలు కూడా తొలగిస్తాడు మన స్వస్థపరుస్తాడు ఆదరిస్తాడు బలపరుస్తాడు ధైర్యపరుస్తాడు స్థిరపరిచే దేవుడుగా ఉంటున్నాడు మన యొక్క భారం అంతా కూడా దేవుడు తొలగిస్తాడు మన యొక్క చింత అంతా కూడా దేవుడు తొలగించి మనకు నెమ్మదిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు మన యొక్క భారం అంతా కూడా దేవుడి మీద మనం మోపినట్లయితే దేవుడే మనల్ని ఆదుకుంటాడు సహాయం చేస్తాడు మనకు అట్లా కార్యాలు జరిగిస్తాడు ప్రార్థన చేసుకున్నాము విశ్రాంతి విశ్రాంతినిచ్చివాడో నెమ్మది కాలుగ చేసే దేవుడు ప్రభా సంతోషాన్ని సమాధానం దేవుడు ప్రభానికి స్తోత్రాలు తండ్రి అయా నాయనానికి వందనాలు మాకు శాంతినిచ్చి వాడ ప్రభానికి స్తోత్రాలు నాయన మాకున్న బలతలన్నీ కూడా తనే తొలగిస్తాను ప్రభా అయానికి స్తోత్రాలుచే దేవుడు దేవుడు రక్షించే దేవుడు కాపాడు వాడవ ప్రభానికి స్తోత్రాలు తోడైడు నాయన మాకు సహాయం చేయ తను మాకు మేలు చేయడవు నాయన సమృద్ధినిచ్చి వాడవు ప్రభానికి స్తోత్రాలు అక్కడ కూడా తన చిత్తానుసారంగా మేము ఏదో అడిగినా కూడా మాకు అనుగ్రహించే దేవుడు నాయన మాకు కోరికలు సఫల దేవుడు మాకు దేవాంతలం తీర్చే దేవుడవు ఆశగలం ద్వారా ఇద్దరం తృప్తి పరుస్తానని చెప్పిన దేవుడు నాయన నిమిళతో నింపుతానని చెప్పిన దేవుడవు నాయన ఈ సయానికి ప్రభా జీవితాలలో అద్భుతాల ఆశ్చర్య కార్యాలు ప్రభా జరిగించి వాడవ తండ్రి ముర పెట్టే వారిగా ఉండాలి స్థుతించే వారి ఉండాలి ప్రభా అమ్మా అనుగ్రహించండి అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి ఈ మా దేశానికి అనుకరించండి అయ్యా ప్రతి ఒక్కరికి మనసు రక్షణ దయచేయండి ప్రభా అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి అని స్తోత్రాలు తండ్రి ఎవరి సమస్యలు ఉన్నారో వాళ్ళని దర్శించున వరకు సమస్యలు తొలగించండి తండ్రి అప్పులతో దర్శించు నాయన వరకు నప్పు తీర్చి వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహమేస్తున్నామని అడుగుతున్నాము తండ్రి ఈ కాలే వాగ్దానం ఎత్తుపడి ప్రాధాన్యత దేవుడీగా మనకు విశ్రాంతిని అనుగ్రహిస్తాడు పుట్టినరోజు జరుపుకున్న వారికి పెళ్లిలో జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్ష తెలియజేస్తున్నాను దేవుడు మీద దీవించి నాకు అమ్మే